అండి. మీకు నేను ఇవన్నీ డెకరేషన్ చేసింది వీడియో పెట్టాను కదా. ఈరోజు ఇవన్నీ తీసేస్తున్నాను. తీసేసేటప్పుడు ఇవి ఒక్కొక్క వస్తువు ఇక్కడికి ఎలా వచ్చాయి, కృష్ణయ్యకి అలంకారంగా ఎలా మారిపోయాయి, వీటికి కృష్ణయ్య ఇచ్చిన ఒక అనుగ్రహమో లేక వాటికి ఇది జన్మధన్యమో తెలియదు. ఆయన అలంకారానికి ఇవి రూపమైనవి. ప్రతి వస్తువు ప్రతి ఒక్కటి స్వామి పాదాల దగ్గర చేరాలని తాపత్రయపడతాయి అని అనుకుంటా. అలా అనుకుంటే ఈ వస్తువుల యొక్క తాపత్రయం ఏందో, వీటి అనుగ్రహం ఏందో, స్వామి చరణాల వద్దకు ఎలా వచ్చాయి అనేది నా ఊహ, నేను ఎలా అనుకున్నాను అది మీకు చూపించి చెప్పాలని వీడియో చేస్తున్నాను. ఇది వచ్చి ఈ జింకలు చూశారు కదా, వీటి విలువ చాలా తక్కువ, రోడ్డు పక్కన అమ్ముతారండి. కానీ ఇవి మా ఫ్రెండు ఒకరు ఇక్కడ ఈ ఇంట్లోకి మేము వచ్చినప్పుడు గృహప్రవేశం అయ్యి సత్యనారాయణ వ్రతం చేసుకున్నామండి. దాదాపు 18 ఇయర్స్ అయి ఉంటుంది సత్యనారాయణ వ్రతం చేసుకున్నప్పుడు. ఇక్కడ తెలుగు వాళ్ళు తక్కువ, అప్పుడు తమిళ వాళ్ళు ఎక్కువ. మనకు ఫస్ట్ తెలుగు వాళ్ళతో ఎక్కువగా ఫస్ట్గా పరిచయం అయిపోయి ఫ్రెండ్స్ అయిపోతాం కదా. అప్పట్లో మాకు ఫస్ట్ పరిచయం అయ్యి ఫ్రెండ్గా అయింది కవిత అని. వాళ్ళు ఇప్పుడు జలంధర్లో ఉన్నారులేండి, జాబ్ అక్కడికి వచ్చి వెళ్ళిపోయారు. కానీ తను గృహప్రవేశానికి గిఫ్ట్గా ఇవి ఇచ్చిందండి, 2 జింకలు ఇచ్చింది. ఈ రెండు ఇదిగోండి, ఈ 2 జింకలు తను ఇచ్చిన గుర్తండి. నాకు ఇవి చూస్తే ఆవిడే గుర్తుకొస్తుంటారు. ఆమె జ్ఞాపకార్థంగా వీటిని నేను అలాగే భద్రంగా దాచిపెట్టుకున్నాను. వీటికి పెయింట్ వేసి గోల్డ్ కలర్లో ఇవి ఇంత అందంగా చేసుకొని స్వామి అలంకారానికి వీటిని వాడుకున్నానండి. ఈ వీటి జన్మధన్యమో తెలీదు, స్వామికి ఇవి అలంకారంగా మారిపోయాయి. ఆవిడికి కూడా ఈ పుణ్యం పోతుందని నా ఉద్దేశం. కవిత గారు, మీరిచ్చిన గిఫ్టు ఈరోజు స్వామికి అలంకారంగా మారాయి. చాలా thanks అండి. మీ గిఫ్ట్లు ఈరోజు వరకు కూడా నేను వాడుకుంటున్నాను. మీరు ఇచ్చినందుకు నేను ఎప్పటికీ మర్చిపోలేకున్నాను, గుర్తుగా ఎత్తి పెట్టుకున్నానండి. అది మీ గిఫ్ట్లు ఇవి. అదే ఇక్కడ మేము ఉన్న దగ్గర కింద పార్కులో కొన్ని పెద్ద పెద్ద చెట్లు నరికేస్తూ ఉన్నారు. వాటి యొక్క కొమ్మలు ఉంటాయి కదా పెద్దగా, వాటిల్ని కొన్నిటిని మాత్రం నేను తెచ్చుకున్నాను ఇంటికి. తెచ్చుకొని వీటిల్ని ఈ విధంగా ఫుల్గా వాటిని బాగా ఎండబెట్టేసేసి పైన బెరడంతా తీసేసి, చాలా రోజులు పట్టింది లేట్ ఇవి చేయడానికి. వీటిని కలర్స్ వేసి ఇలా అందంగా పెయింటింగ్స్ వేసుకొని నేను ఎత్తిపెట్టుకున్నానండి. నాకు ఏ వస్తువుని అయినా సరే వేస్ట్ చేయకూడదు, అవి ఏదో ఒక రూపంలో మనకి ఉపయోగపడతాయి అని అనేసి ఆలోచన వస్తుంది. అలాగా ఏది నేను పడేయనండి, అవసరం అనిపిస్తుందేమో అని పక్కకు పెడుతుంటా, ఇలాంటప్పుడు ఉపయోగపడుతుంది. ఇది ఇలాగా ఒక రెండు చిన్నవిగా రెండు తెచ్చుకున్నాను, ఇలా వేసుకున్నాను. చాలా పెద్దది, దీన్ని కూడా ఇలాగే మొత్తం బెరడు తీసేసి బాగా ఇది సాల్ట్ పేపర్తో రఫ్ చేసేసి స్మూత్గా చేసి వాటికి ఇలాంటివి పెయింటింగ్ వేసుకొని అలంకారంగా ఇంట్లో ఏదైనా ఫ్లవర్ వాస్ కానీ ఏ ఒకటి మనం పెట్టుకుంటే ఇంటికి అందంగా ఉంటాయి. వీటికి చెడిపోవడం అనేవి ఉండదు, ఏ రూపంలోనూ పాడుకోవు. ఇవి ఇట్లాగా ఈరోజు ఈ స్వామికి ఇది అలంకారమైంది. మరి దీని జన్మ చూడండి, ఎక్కడో అడవిలో పుట్టింది, ఈరోజు స్వామికి అలంకారంగా మారిపోయింది. దీని జన్మ కూడా ధన్యమే కదా. కోయంబత్తూరులో జాబ్ చేసేటప్పుడు అంటే దాదాపుగా 2002, 3, 2 కాదు 3, 2003లో మేము అక్కడ ఉన్నాము. ఒక 3 ఇయర్స్ అక్కడ మా వారు జాబ్ చేశారు. అప్పుడు అక్కడ కుండ కొనుక్కున్నానండి, నీళ్ళు పోసుకోవాలని. ఆ కుండ కొనుక్కున్నప్పుడు దీన్ని వాడుకున్నాను ఆడ. దాని తర్వాత మేము ఇంకా అన్ని ఊర్లు మారుకుంటా వచ్చి నేను ఇక్కడికి 2008లో వచ్చేసాము వేలూరుకి. అప్పుడు దాకా ఇది మాతోనే ప్రయాణం చేసింది. అంత జాగ్రత్తగా అన్ని ఊర్లు తిప్పుకుంటా వచ్చాను, కానీ ఎక్కడ కూడా ఏమీ కాలేదు. కానీ మేము కోయంబత్తూరులో ఉన్నందుకు అక్కడ నుంచి మాతో పాటు ప్రయాణం చేసిన ఈ కుండని నేను భద్రంగా అలాగే గుర్తుగా జ్ఞాపకంగా ఉంచుకోవాలని, దీన్ని పడేయకుండా ఏదో ఒక విధంగా దీన్ని మంచిగా చేసుకోవాలి, గుర్తుగా ఉంచుకోవాలని అనుకొని దీన్ని ఇలాగ పెయింటింగ్స్ వేసేసుకొని చూడండి ఇంత అందంగా పెయింటింగ్స్ వేసేసుకున్నాను. ఈ పెయింటింగ్ వేసింది ఇలా ఉంచుకున్నానండి. ఇది కూడా స్వామికి అలంకారంగాను మారిపోయింది. ఇది ఓడిపోయిన కుండే, కానీ ఇది ఆయనకి అందాన్ని ఇచ్చింది కదా, దీని జన్మ కూడా ధన్యమే కదా. అది ఇది వచ్చి మేము కోయంబత్తూరులో ఉన్నప్పుడు స్వామి కోసం ఇది ఉండిపోయిందేమో అనుకుంటా. అలాగే దీని మీద దీన్ని ఇలా పెట్టేసేసి ఇంటిని అలంకారంగా ఇలా వాడేసుకుంటున్నాను అనమాట. అలా ప్లాంట్ ఇదైతే అసలు నేను వదిలేసాను దీన్ని, పిచ్చి మొక్కలాగా ఉంటే ఉంటుంది, పోతే పోతే. అంటే ఇక్కడ మాకు ఎండ ఎక్కువగా రాకపోవడం వలన చెట్లు ఎక్కువ కాలం ఉండవు, త్వరగా ఇదైపోతుంటాయి. ఇదేంటో మరి ఇది మాత్రం ఎట్లా నిలబడింది, అసలు జెండాపై కపిరాజు అన్నట్టుగా ఎరిగిపోతూ ఉంది. ఎంత పైకి వెళ్ళిపోయిందో, పెద్దగా ఎదిగిపోయింది. ఇది ఎంత పెద్దగా ఎదిగిపోయింది. సరే దీన్ని ఇంకా ఐడియా వచ్చి కృష్ణుడి పక్కన అలంకారంగా నిలబడిపోయింది. అందుకోసమే ఇది ఎంత ఎదిగిందా అని ఇప్పుడు అనిపించింది. చూశారు కదండి, ప్రతి ఒక్క దానికి ఒక టైం వస్తుంది, ప్రతి ఒక్కరికి ఒక టైం వస్తుంది. అది మనిషి అయినా సరే, జంతువు అయినా సరే, మొక్క అయినా సరే, వస్తువు అయినా సరే అని నాకు ఇప్పుడు అనిపించింది. ప్రతి ఒక్క జన్మకి ఒక టైం ఉంటుంది. ఆ టైం వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి, దాని యొక్క జన్మ ధన్యం కోసం ఎదురు చూడాలి. అందుకని ఇవన్నీ ప్రతి వస్తువు ఇలాగ వీటికి ఈరోజు స్వామికి అలంకారంగా సేవగా ఇవి ఉపయోగపడ్డాయి, వీటి యొక్క జన్మ ఎంత ధన్యమైంది అనని నాకు అంటే నాకు ఎలా అనిపించిందో అది మీకు చూపించి చెప్తున్నాను అనమాట. అంటే కృష్ణుడి సేవకి ప్రతి ఒక్కటి తల వచ్చి సేవ చేసేయండి, పాదాల వద్ద చేరడానికి ఇంతగా ఇవి పూజ చేసుకున్నాయో ఎన్ని జన్మల క్రితం ఈరోజు మొక్కగా, చెట్టుగా, కొయ్యగా, వస్తువుగా స్వామికి సేవ చేసుకున్నాయి. అది నా భావం. నేను ఇలా ఫీల్ అవుతా అనుకుంటా అలంకరించుకున్నాను. అలాగే ఎంత సంతోషంగా స్వామికి అలంకరించానో అంతే ఆనందంతో వీటిని తలుచుకుంటూ వీటిల్ని వాటి వాటి ప్లేసుల్లో పెట్టేస్తాను. ఒకసారి చిటికిన వేలు చాలా బాధపడిందంట. నేను చాలా చిన్నదాన్ని, అందరూ నన్ను ఎగుతాళి చేస్తున్నారు అని విష్ణువు దగ్గర చెప్పుకొని బాధపడిందంట. అప్పుడు మహావిష్ణువు, నువ్వు బాధపడకు, నీకు ద్వాపరయుగంలో నీకు ఒక మంచి విలువ వస్తుందని చెప్పారంట. అంటే ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు చిటికిన వేల మీద గోవర్ధన పర్వతాన్ని ఎత్తుతాడు కదా. అప్పుడు వారం రోజుల పాటు ఆయన ఆ వేలు మీదే పర్వతాన్ని నిలిపి ఉంటారు కదా. అప్పుడు ఆ వేలుకు విలువ వచ్చి చిటికిన వేలంత దాంతో ఎత్తారు కదా అని విలువ తీసుకొచ్చారు. అలా ప్రతి ఒక్కరికి ఒక రోజు అనేది ఉంటుంది. పరమాత్ముడు వాళ్ళకి కూడా ఒక అవకాశం ఇస్తాడండి. ఓర్పుతో ఎదురు చూడటం మనం చేయవలసింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. వీటిని నేను స్వామి బ్యాక్గ్రౌండ్గా వాడుకున్నాను. ఇవేంటంటే టీవీ తీసుకున్నాం కదండి, ఈ థర్మాకోల్ షీట్లు వచ్చాయి. చాలా పొడవు, అంటే పెద్ద టీవీ కదా, ఆ టీవీకి తగినట్టుగా ఇంత పెద్దవి వచ్చాయన్నమాట. ఇంత పెద్దవి ఎత్తిపెట్టుకోవడం కూడా కష్టమే, పడేయాలని నేను అనుకున్నా. కానీ ఇవి చూసాక ఏదో ఒక విధంగా యూస్ అవుతాయేమో అని అనిపించి ఇంకా పైన అటక మీద పెట్టేశాను. వాటికి ఈరోజు రూపము జీవం వచ్చాయి అన్నట్టుగా వీటికి జన్మధన్యమైపోయింది. స్వామికి వెనక పక్క అలంకారంగా నిలబడిపోయాయి. ఇదండి మా అలంకారాలు.
ఈ గ్రీన్ లీఫ్ లాంటివి వచ్చి స్వామి అలంకారం కదండి, తీసేసి వాటిని ఇక్కడ పెట్టాను. ఇవి స్వామికి వింజామరలాగా అనిపించాయి, చాలా బాగున్నాయి కదా. నాకు ఇది భలే హ్యాపీ అనిపించింది. ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి.